తమిళంలో అరణ్మణై పేరుతో ఫ్రాంచైజీ చిత్రాన్ని రూపొందిస్తున్నారు సుందర్ సి. అవి తెలుగులోనూ అనువాదమవుతూ ప్రేక్షకుల్ని అలరిస్తున్నాయి. చంద్రకళ, రాజ్ మహల్ తదితర చిత్రాలు అందులో ఉన్నాయి. ఆ ఫ్రాంచైజీలో భాగంగా రూపొందిన నాలుగో చిత్రమే బాక్. తెలుగులోనూ అదే పేరుతో విడుదలైంది. మరి ఈ చిత్రం ఎలా ఉంది? గతంలో వచ్చిన సినిమాల్లా భయపెట్టిందా లేదా? కథేంటంటే శివశంకర్ ఓ న్యాయవాది. అతని సోదరి శివాని తన మనసుకు నచ్చిన వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుంటుంది శివాని. అది కన్నవాళ్లకి మింగుడు పడదు. దాంతో ఇంట్లో నుంచి వెళ్లిపోమంటారు. శివాని భర్త పిల్లలతో కలిసి కన్నవాళ్లకి దూరంగా బతుకుతుండగా ఉన్నట్టుండి ఆత్మహత్యకి పాల్పడుతుంది. ఆమె భర్త కూడా అనుమానాస్పద స్థితిలో మరణిస్తాడు. ఈ పరిణామాలపై శివశంకర్కి అనుమానాలు రేకెత్తుతాయి. తన సోదరి ఆత్మహత్య చేసుకోదని గట్టిగా నమ్ముతాడు. ఆ ఇద్దరి మరణాల వెనక కారణాన్ని తెలుసుకునేందుకు రంగంలోకి దిగుతాడు. ఆ క్రమంలో ఎలాంటి విషయాలు తెలిసాయి? శివాని నిజంగానే ఆత్మహత్య చేసుకుందా లేక హత్యనా? ఈ పరిణామాల వెనక బాక్ అనే దుష్టశక్తి ప్రమేయం ఏమిటి? తన చెల్లెలు మరణానికి కారకులైన వాళ్లపై శివశంకర్ ఎలా ప్రతీకారం తీర్చుకున్నాడు? తదితర విషయాన్ని తెరపై చూసి తెలుసుకోవాల్సిందే. ఎలా ఉందంటే భయపెడుతూ నవ్వించడమే లక్ష్యంగా ఈ ఫ్రాంచైజీ కథలు తెరకెక్కుతుంటాయి. బాక్ కూడా అదే తరహా ప్రయత్నమే. ఎప్పటికప్పుడు తన ఆకారాన్ని మార్చుకుంటూ భయపెట్టేందుకు ప్రయత్నించే ఓ దుష్టశక్తి తప్ప ఇందులో ప్రత్యేకత ఏమీ లేదు. అస్సామీ జానపదాల నుంచి తీసుకొచ్చాం అని చిత్రబృందం చెప్పినా బాక్ గతంలో తెరపై కనిపించిన ఆత్మల్నే పోలి ఉంటుంది తప్ప దాని వెనక కొత్త కథ అంటూ ఏమీ లేదు. కామెడీ కాని హారర్ ఎలిమెంట్స్ కాని పెద్దగా ప్రభావం చూపించవు. ప్రతీకారంతో కూడిన ఓ సాధారణ హారర్ కామెడీ చిత్రమిది. అతీంద్రియ శక్తులు, సెంటిమెంట్ అంశాలు కీలకం. ఆత్మగా మారిన శివాని చేసే హంగామా, ప్రథమార్థంలో వెన్నెల కిషోర్, శ్రీనివాస్ రెడ్డి, కోవై సరళ గ్యాంగ్ నేపథ్యంలో వచ్చే సన్నివేశాలు అక్కడక్కడా నవ్విస్తాయి. శివశంకర్ తన సోదరి మరణానికి కారణాన్ని అన్వేషించే క్రమమే కథని ఆసక్తికరంగా మారుస్తుంది. శివానిది హత్య, ఆత్మహత్య అనే విషయాన్ని బయటపెట్టే సన్నివేశాలు, బాక్ అసలు నేపథ్యం వెలుగులోకి వచ్చే ఎపిసోడ్ సినిమాని ఆసక్తికరంగా మార్చేశాయి. అయితే కథ సీరియస్ మోడ్లోకి వెళ్లిన ప్రతిసారి ఆ వెంటనే స్లాప్స్టిక్ కామెడీతో కూడిన సన్నివేశాలు రావడంతో సినిమా పెద్దగా ఆసక్తిని రేకెత్తించదు. కామెడీలోనైనా బలం ఉందా అంటే అదీ లేదు. కథ, కథనాలతో పెద్దగా మెప్పించని ఈ సినిమా విజువల్స్ పరంగా మాత్రం కట్టిపడేస్తుంది. ముఖ్యంగా ద్వితీయార్థంలో చాలా సన్నివేశాలు విజువల్ హంగులతో మెప్పిస్తాయి. బాక్, శివానీ తలపడినప్పుడు ఇద్దరూ తమ శక్తియుక్తుల్ని ప్రదర్శించడం, ఆ నేపథ్యంలో వచ్చే విజువల్ ఎఫెక్ట్స్, అలాగే పతాక సన్నివేశాలు సినిమాకి ప్రధాన ఆకర్షణ. ఆఖరి పాటలో సిమ్రాన్, ఖుష్బూ కలిసి చేసిన సందడి కూడా మెప్పిస్తుంది.